హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మన వీడియోస్ అన్నింటిని కూడా మీరు ఆదరిస్తున్నందుకు అందరికీ thank you, thank you very much. ఈరోజు మన టాపిక్ యాక్చువల్గా మనం ప్రీవియస్ టాపిక్లో కూడా ఏం చెప్పుకున్నామంటే, కోర్టు కేసు ఉంది, ఫైనల్ కీలో ఇంకా రెక్టిఫికేషన్ జరుగుతున్నాయి. 12వ తారీఖున ఫైనల్ జడ్జిమెంట్ ప్రకారంగా ఈ ఫైనల్ కీలో ఇంకా ఎక్కువ మందికి మార్క్స్ యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే 65 వచ్చి 67 వచ్చి 68 వచ్చినా కూడా వాళ్ళు 70కి రీచ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పాను. అయితే మరి దానికి ప్రూఫ్ ఏంటని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు. దానికోసమే ఈరోజు నేను మీకు కొన్ని ప్రూఫ్ తీసుకొచ్చాను. ఏం లేదు, ఫైనల్ కీలో చాలా వరకు అబ్జెక్షన్స్ ఉన్నాయి. మరి దాని గురించి పక్కాగా మార్క్ కలిస్తాడానికి ఇదిగో మీ ముందు ప్రూఫ్ ముందు పెడుతున్నా. 13వ తారీఖున జరిగిన ఆఫ్టర్నూన్ షిఫ్ట్లోనే ఇంచుమించుగా 8 బిట్స్ వరకు కూడా మిస్టేక్స్ ఉన్నాయని మనకి తెలియజేస్తుంది. వాటికి మీకు నేను క్వశ్చన్స్ ఐడితో సహా, ఐడి నెంబర్తో సహా మీకు అందరికీ కూడా ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నా. ఒకసారి చూడండి, మనందరికీ బాగా తెలుసు లియో టాల్స్టాయ్ గారు. లియో టాల్స్టాయ్ గారు గాంధీ గారికి ఆధ్యాత్మిక గురువుగా మనకు తెలుసు. లియో టాల్స్టాయ్ గారు వార్ అండ్ పీస్, యుద్ధము శాంతి అనే ఒక లెసన్ మన తెలుగులో కూడా చదువుకున్నాం. అయితే Leo Tolstoy War and Peace, అలాగే Ruskin Bond The Room on the Roof. యాక్చువల్గా ఇవి కరెక్ట్ ఆన్సర్స్. మరి 13th afternoon షిఫ్ట్లో ఒక క్వశ్చన్లో మ్యాచింగ్ ఇచ్చాడు. ఆ మ్యాచింగ్లో Leo Tolstoy War and Peace కానీ, Ruskin Bond The Room on the Roof కానీ వాటికి సరైన మ్యాచింగ్ ఇవ్వకుండానే ఆన్సర్ అనేది కరెక్ట్ ఆప్షన్ అని ఇచ్చాడు. కానీ ఈ ఆప్షనే లేదు అందులో. అందుకు దీనికి ఖచ్చితంగా ఒక మార్క్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఫైనల్ కీలు ఇచ్చిన ఈ క్వశ్చన్ నెంబర్ ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ ఐడి నెంబర్ 3922661 6. మరి ఇప్పుడు అలాగే ఇంకో క్వశ్చన్గా మనం చూసుకుంటే 136th question ఒకసారి మీరు చెక్ చేసుకోండి. 13th afternoon షిఫ్ట్లో 7th స్టాండర్డ్లో విద్యా ప్రమాణాలు ఎన్ని అని అడిగారు. 7th స్టాండర్డ్కి అంటే 7th స్టాండర్డ్లో మనకి సోషల్లో విద్యా ప్రమాణాలు యాక్చువల్గా 6 ఉంటాయి. అయితే అక్కడ కీలో మనకి ఎన్ని ఇచ్చారంటే 7 అని ఇచ్చారు. మరి దీని ప్రకారంగా కూడా మనకి ఒక మార్క్ కలిసే ఛాన్స్ అయితే ఉంది. దాని క్వశ్చన్ ఐడి కూడా మీకు ఇచ్చాను 3922669292. అయితే ఇది మనకి ఎక్కడ ఉంది అని మనం చూసుకుంటే సైన్స్ మెథడాలజీ బుక్లో పేజ్ నెంబర్ 61లో మనకి క్లియర్ కట్గా దీన్ని రాసి ఉంది. నెక్స్ట్ మనం 129th question కూడా ఒకసారి మనం చూసుకుంటే ఇది పేజ్ నెంబర్ 115లో ఉంది సైన్స్ మెథడాలజీ పుస్తకంలోనే. యాక్చువల్గా ఏంటంటే ఒక వ్యవసాయం చేసే కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి నేరుగా వాళ్ళతో కలిసి అంటే తన ఒక ఏదో నేర్చుకుంటున్నాడు. మరి నేర్చుకునే ప్రక్రియని ఈ విధంగా తెలుసుకునే ప్రక్రియ లేదా సమాచారాన్ని సేకరిస్తున్నాడు. ఆ సమాచారాన్ని సేకరించే ప్రక్రియని ఏమంటారంటే క్షేత్ర పర్యటన అని మనకి ఇక్కడ క్లియర్ కట్గా పేజ్ నెంబర్ 115లో ఉంది. కానీ అక్కడ ఏమి ఇచ్చారు? సర్వే అని ఇచ్చారు. యాక్చువల్గా సర్వే అనేది మరి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లోని మనకి ఇక్కడ ఆల్రెడీ పేజ్ నెంబర్ 115లో క్షేత్ర పర్యటన మనకి క్లియర్ కట్గా ఇదే పాయింట్ని చూపిస్తుంది. ఇచ్చిన డెఫినేషన్ అనేది అక్కడ సర్వే రూపంలో ఆన్సర్ ఇవ్వడం వల్ల దానికి కూడా మార్క్ యాడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది.
అయితే మనం ఇంకా 18th morning షిఫ్ట్లో కూడా మనం చూసుకుంటే 1 to 100లో కాంపోజిట్ నెంబర్స్ ఎన్ని అని అడిగారు. యాక్చువల్గా కాంపోజిట్ నెంబర్స్కి ప్రైమ్ నెంబర్స్కి మన అందరికీ డిఫరెన్స్ తెలుసు. ఏమంటాము, ఓన్లీ 2 ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటే ప్రైమ్ నెంబర్స్ అని, మోర్ దెన్ 2 ఫ్యాక్టర్స్ అంటే కాంపోజిట్ నెంబర్స్ అని అంటాం. అయితే మనందరికీ తెలుసు 1 to 100లో ప్రైమ్ నెంబర్స్ 15 ఉంటాయి. 15 పక్కన పెట్టేస్తే ఇంకా రిమైనింగ్ 100లో 15 తీసేస్తే 75. అయితే 1 అనే నెంబరు ప్రైమ్ నెంబర్ కాదు, కాంపోజిట్ కాదు. అప్పుడు 1 కూడా మనం పక్కన పెడితే టోటల్గా 74 కాంపోజిట్ నెంబర్స్ ఉంటాయి. మరి 74 కాంపోజిట్ నెంబర్స్ రైట్ ఆన్సర్ అయితే అక్కడ మనకి ఆన్సర్ ఇచ్చింది ఎంత అంటే 73 ఆన్సర్ ఇచ్చారు. అయితే చాలామంది అనుకోవచ్చు 100 తీసుకోలేదేమో, లెస్ దెన్ 100 ఏమో. అక్కడ ఆప్షన్, అక్కడ క్వశ్చన్ అది అలా అడగల, అప్ టు 100 అన్నాడు. అప్ టు అంటే ఏంటి, 100 వరకు అని అర్థం. లెస్ దెన్ 100 అంటే అన్నట్టుగా 73 is the right answer. But up to 100 అన్నాడు కాబట్టి 74 రైట్ ఆన్సర్ అవ్వాలి. కానీ అక్కడ ఆన్సర్ ఏమి ఇచ్చారంటే 73 ఇచ్చారు. ఇక ఇలా మనకి అనేక మిస్టేక్స్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా మీ అందరు కూడా క్వశ్చన్స్ ఆన్సర్స్ అన్ని కూడా యాడ్ అవుతాయి. ఇంకా అవుట్ ఆఫ్ సిలబస్ ఇక్కడ ఐడి నెంబర్స్ రాశాను. 25th question, 23rd question, 21st question కూడా మనకి అవుట్ ఆఫ్ సిలబస్లో ఉన్నవి. ఆ క్వశ్చన్ ఐడీస్ కూడా మీకు చెప్తాను. 3922669190 అనేది 25th question అయితే, 3922669178 అనేది 23rd question అయితే, 3922669184 అనేది 21st question. ఇలా ఈ క్వశ్చన్స్ అన్నింటిలో కూడా మనకి యాడ్ అయ్యే అంటే అవుట్ ఆఫ్ సిలబస్లో కూడా మనకి కోర్ట్ జడ్జిమెంట్ అంటే కోర్టు న్యాయపతి వారు గారు ఏం చెప్పారు, అవుట్ ఆఫ్ సిలబస్ ఉన్నా సరే మనం మార్క్స్ ఇవ్వాలి అని చెప్పి, అందుకే ప్రతి దాన్ని కూడా నాకు 12thన అంటే 11th and 12th submit చేయమని చెప్పారు. ఈ 12th అనేది దాన్ని ఫైనల్గా స్క్రూటినీ అంటే ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఇచ్చేస్తారు. మ్యాక్సిమం 13 or 14 ఈ రెండు రోజులు ఎప్పుడైనా సరే మనకి ఫైనల్గా నార్మలైజేషన్ అయిపోతుంది, రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి. అందుకే అందరూ కూడా సంసిద్ధంగా ఉండండి, ఎవ్వరు ఏమి దిగులు పడద్దు. ఒక 65, 66, 68 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా మ్యాక్సిమం 70లోకి ఎంటర్ అవుతారు. 70లో ఉన్న వాళ్ళు 73, 74కి ఎంటర్ అవుతారు. Normalisation ప్రాసెస్ అనేది హార్డ్నెస్ ఆఫ్ షిఫ్ట్ని బేస్ చేసుకొని కూడా మీకు 2 to 3 marks కూడా యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే మీ అందరూ అంటున్నారు సార్ మార్క్స్ మరి తగ్గుతాయా? తగ్గుతాయి అంటే చెప్పాను కదా, యావరేజ్ని చూసుకొని మరి నార్మలైజేషన్ అనేది దానికి ఒక ఫార్ములా ఉంది కదా, ఆ ఫార్ములా బేస్ చేసుకొని అంటే టాపర్స్లో కొంతమందిని తీసుకుంటారు 0.1%, అలాగే యావరేజ్గా ఉన్న వాళ్ళు 0.1%, అలాగే లీస్ట్ స్కోర్ని 0.1%, వీటన్నిటిని కలుపుకొని ఒక యావరేజ్ తీస్తారు. ఇలా యావరేజ్ తీసిన యావరేజ్ నుంచి అన్ని షిఫ్ట్లని కూడా ఈ విధంగా చేసి మళ్ళీ అన్ని షిఫ్ట్లో వచ్చిన మార్క్స్ని మళ్ళీ ఒక యావరేజ్ చేసి అప్పుడు వచ్చిన మార్క్ని అన్ని షిఫ్ట్లకి ఈక్వల్గా పంచుతారు. అలా పంచడంలో ఒక్కొక్క షిఫ్ట్కి ఒక హాఫ్ మార్క్ తగ్గచ్చు, 0.2 మార్క్ తగ్గచ్చు, 0.1 తగ్గచ్చు, లేదంటే 0.5 పెరగచ్చు, 2 మార్క్స్ పెరగచ్చు, 3 మార్క్స్ పెరగచ్చు. ఎలా అయినా సరే మ్యాక్సిమం 3 to 4 మధ్యలోనే డిఫరెన్స్ ఉంటుంది తప్ప, లేదా 2 to 3 మధ్యలో డిఫరెన్స్ ఉంటుంది తప్ప ఎక్కువ డిఫరెన్స్ వ్యత్యాసం అయితే ఉండదు.
సో అందరూ కూడా ధైర్యంగా ఉండండి. ముందుగా మరీ మరీ చెప్తాను, ఎవరికైతే 70+ స్కోర్ అయితే ఉందో వాళ్ళందరూ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్స్కి ముందు రెడీ అయిపోండి. ఎందుకంటే ముందు డాక్యుమెంట్స్ అన్ని కూడా సిద్ధం చేసుకోండి. అయితే 70 సార్ 70 అని చెప్తున్నారంటే సార్, అంటే 70 అనేం కాదు, అంటే మీకు మరీ మరీ చెప్తున్నాను అనమాట. అంటే చాలామంది నాకు 80 వచ్చినా సరే జాబ్ రాదని చాలామంది చెప్తున్నారు. అసలు బయట వాళ్ళ మాటలు మరి పట్టించుకోకండి. ఏమో 60 వచ్చిన వాళ్ళు కూడా జాబ్ వస్తుంది అంటే బేస్డ్ ఆన్ రిజర్వేషన్స్. ఆ రిజర్వేషన్ ప్రకారంగా మనం పట్టించుకోకుండా రాదన్న వాళ్ళు అని చెప్తే దాన్ని పక్కన పెట్టేసాం అనుకోండి, సడన్గా మీ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంది, రాగానే యాక్చువల్గా 1:3 పిలవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అయితే వాళ్ళు మరి 1:1 పిలిచారనుకోండి, అప్పుడు మళ్ళీ మన డాక్యుమెంట్స్ ఏమైనా వెరిఫికేషన్స్కి సరైన టైంకి మనకు అందుబాటులో లేకపోతే చాలా స్ట్రిక్ట్ రూల్ చేస్తారు. అందుకనే మీ అందరూ కూడా ఇప్పటి నుంచే డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా రెడీ చేసుకోండి. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఆ వీడియో కూడా మీరు చూడండి. ఓకే, ఇంతవరకు మా వీడియోని ఆదరిస్తున్నారు, ఈ వీడియోని కూడా మీరు ఆదరిస్తారని నమ్ముతూ thank you very much. జై హింద్.